వదినా, బగారా రైస్ చేస్తున్నావా?
అవును
ఇంత పెద్దగా నాకు చేయరాదు వదినా. అంటే ఇంత పెద్ద క్వాంటిటీ.
ఇది లార్జ్ క్వాంటిటీ బగారా రైస్ అనమాట. 2.5 kg bagara rice చేస్తున్నాను. ఇందులో ఫస్ట్ బగారా రైస్ ఎప్పుడైనా నెయ్యితో చేస్తే చాలా బాగుంటుంది అన్న. ఫస్ట్ నెయ్యి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ యాడ్ చేయాలి. బాగా వేగిన తర్వాత పుదీనా వేయాలి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఓకే.
పుదీనా వేసి అది కొంచెము ఆయిల్లో మగ్గిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసి కలుపు, కొంచెం అంతా పోయి ఆయిల్లో మగ్గాలి మంచిగా. నువ్వు పెద్ద పెద్ద క్వాంటిటీ ఎప్పుడు బగారా రైస్ చేయలేదు కదా, చూడు నేర్చుకో.
చేయలేదు వదిన, చేయలేదు.
కొంచెం ఇవి పుదీనా ఆయిల్లో మగ్గిన తర్వాత మన బగారా రైస్ మసాలా ఉంటుంది, అది ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది యాడ్ చేసుకుందాం మనం ఇప్పుడు.
ఓకే.
మనం బగారా రైస్ కోసం మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం, అది యాడ్ చేద్దాం కొంచెం. చూసినావా ఫ్లేవర్ ఎంత మంచిగా వస్తుందో వేయగానే,
అవునవును. అవును, మంచి ఫ్లేవర్ వస్తుంది.
చూస్తుంటేనే చాలా టేస్టీగా వస్తుంది అనిపించేస్తుంది మనకు. ఇది కొంచెం ఆయిల్లో మగ్గనివ్వు.
ఓకే.
తర్వాత కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకుందాము. ఈ ఫ్లేవర్స్తో మనకి బగారా రైస్ కూడా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం మన రైస్కి తగ్గట్టు ఇప్పుడు మనం 2.5 kg rice తీసుకున్నాం కాబట్టి 5 glasses of water add చేద్దాము. ఇప్పుడు దీంతోనే తీసుకున్నాము, సో మనం దీంతోనే 5 వాటర్ క్వాంటిటీ తీసుకోవాలి. అప్పుడు మనకి రైస్ అనేది ఇట్లా పొల్లు పొల్లు వస్తుంది.
ఓకే.
మన హోటల్లో రైస్ విడిగా అన్నం విరివిరిగా వస్తుంది అనమాట. నేను కూడా బాగానే ఉంటుంది. మీకు తగ్గట్టు మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్తోనే రైస్ చాలా టేస్ట్ వస్తుంది. కలిపి ఒక ఉడుకు ఉడికే వరకు మనం మూత పెట్టేద్దాం. చూద్దాం మసిలినాయో లేదో వాటర్. వావ్, వాటర్ చాలా బాగా మసిలినాయి. ఇప్పుడు ఇందులో మనం రైస్ యాడ్ చేద్దాం. అసలు వాటర్ లేకుండా రైస్ తీసి ఇందులో యాడ్ చేయాలి. చాలా మంచి అరోమా వస్తుంది కదా దన.
అవును, మంచి వాసన వస్తుంది వదిన.
మూత పెట్టేద్దాం.
ఎంత టైం పట్టిద్ది వదిన?
ఒక 15 మినిట్స్లో రైస్ మంచిగా ఉడికిపోతుంది. మనకి విరివిరిగా రైస్ కనిపిస్తుంది. చూద్దాం ఒక 10 మినిట్స్ తర్వాత మూత పెట్టి మళ్ళీ ఓపెన్ చేద్దాం.
ఓకే.
ఇలా కొత్తిమీర పైన
తిప్పు.
దగ్గరకు వచ్చేసింది రైస్. ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం.
చల్లిద్దాం వదిన.
అయిపోయిందట. దాన్ని మనం ఒకసారి మూత తీసి చూద్దాం, రైస్ అయిందేమో.
సరే వదిన.
ఆల్మోస్ట్ అయినట్టే, విరివిరిగా వచ్చింది కదా.
అవును.
రైస్ అయింది. ఇప్పుడు దీనిపైనుంచి ఫ్లేవర్ కోసం కొత్తిమీర చల్దాం. మనం కొంచెం తాలింపులో వేసినాము కొత్తిమీర, కానీ బగారా రైస్లో ఎంత కొత్తిమీర పుదీనా ఉంటే అంత ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం పైనుంచి నెయ్యి వేసుకుందాం.
ఓకే వదిన. స్టార్టింగ్లో కూడా మనం నెయ్యి వేసినాం కదా.
ఇది టోటలీ మన నెయ్యితోనే ప్రిపేర్ చేసాం బగారా రైస్. పైన కొంచెం ఫ్లేవర్ కోసం నెయ్యి. సో టోటలీ ఫైనల్లీ మన బగారా రైస్ రెడీ అయిపోయింది.
సో చూడండి, మీరు కూడా ఇంత క్వాంటిటీ చేయాలి అనుకుంటే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Do subscribe and share.